అబ్బాయి, ఎవరయ్యా నువ్వు? ఎక్కడికి వెళ్తున్నావు? చిలకల్లా. ఏంటి లోపల ఏముంది? ఇది బయటికి రా. అదేంటి?
మందు సార్.
తీ బయట తీ, అదే బయట తీ, ఓపెన్ చేయి. ఇలా పెట్టవయ్యా. అలా పెట్టు, ఎదురు పెట్టు, ఎదురు పెట్టు. ఇలా రాయా. అయ్యేంటి? ఓపెన్ చేయవా? ఓపెన్ చేయండి. దాన్ని ఫోన్ చేయి. అయిపోయిందా? ఇంకోటి.
పోనీ పోనీ, వాళ్ళు పోతారు కదా.
ఏం పేరా నీ పేరు?
అనిల్ సార్. అనిల్ సార్.
అనిల. ఇంటి పేరు మల్లెల అనిల్.
మల్లెల సార్.
తండ్రి పేరు లక్ష్మణ.
లక్ష్మణ్ సార్.
ఏ ఊరు నీది?
చిల్లకల్లు సార్.
ఎక్కడి నుంచి తీసుకెళ్తాయి?
కోదాడ సార్.
ఎన్ని బాటిల్స్ మొత్తం? ఎన్ని కేసులు?
ఆరు కేసులు సార్.
ఆరు కేసులు. కోదాడ నుంచి చిలకలు. ఏం చేస్తావు అక్కడ?
అవును సార్. చుట్టుపక్కల పరిధిలో అమ్ముతా సార్.
అమ్ముతావు. ఏది ఫోన్? ఏది ఫోన్ ద్వారా చేస్తావా? జిఆర్ గారు, మీరు జిఎంఎస్ గారు చూడండి, ఇగో ఈ బాటిల్స్ గోదావరి నుంచి ఎక్కడ తీసుకెళ్తారా? చిలకలు. మొత్తం ఆరు కేసులు, ఎన్ని ఉన్నాయి? ఎనభై ఐదు బాటిల్సా? అంతేనా?
S Manikanta Reddy, Special Enforcement Bureau Inspector, Jaggayyapeta. ఈ రోజు మాకు రాబడినటువంటి విశ్వసనీయమైన సమాచారం మేరకు జగ్గయ్యపేట పట్టణంలో పదకొండవ సచివాలయం పరిధిలో ఈ బొలుసుపాడు రోడ్లో ఉన్నటువంటి గ్యాస్ గోడౌన్ ఎదురుగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి చెందిన మద్యాన్ని ఈ మారుతి సుజుకి సియాజ్ వాహనంలో రవాణా చేస్తున్నట్లు మాకు అందిన సమాచారం మేరకు ఈ సంబంధిత విఆర్ఓ గారు మరియు జిఎంఎస్కే గారిని తీసుకుని ఈ యొక్క ఈ యొక్క తనిఖీలలో పాల్గొనగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం నుంచి ఈ యొక్క వాహనంలో ఈ తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఆరు కేసుల మద్యాన్ని రవాణా చేస్తున్నట్లు ఈ వాహనంలో గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ చిలకల్లు గ్రామానికి చెందినటువంటి మల్లెల అనే వ్యక్తిని ఈ అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ వ్యక్తి తెలంగాణ రాష్ట్రంలోని కోదాడపట్నం నుంచి ఈ యొక్క మద్యం సీసాలను చిలకల్లు గ్రామానికి తరలించి అక్కడ బెల్ట్ షాపులకు విక్రయిస్తున్నట్లు తెలియవచ్చింది. ఇతని ఇతని దర్యాప్తులో ఈ యొక్క ఇతని యొక్క మొబైల్ ఫోన్లో ద్వారా ఈ యొక్క విక్రయాలకు పాల్పడుతున్నట్లు తెలియవచ్చింది. ఈ యొక్క దర్యాప్తులో మరింత ఇతర నేరస్తులు ఎవరైనా ఉన్నారో కూడా మేము దర్యాప్తులో తెలియవలసి వచ్చింది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రం నుంచి ఈ విధంగా మద్యాన్ని తరలిస్తే కఠిన చర్యలు తప్పని హెచ్చరిస్తున్నాం.